నెల్లూరు రూరల్ పరిధిలోని పెద్ద చెరుకూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు మంగళవారం కోలాహలంగా నిర్వహించారు. అభిమానులు, సన్నిహితులు, రాజకీయ పార్టీల ప్రతినిధుల మధ్య పవన్ కుమార్ రెడ్డి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. నెల్లూరు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి, పెద్ద చెరుకూరు టీడీపీ సీనియర్ నేత మనుబోలు రామ్మోహన్ రెడ్డి, ఒబ్బారెడ్డి మురళీరెడ్డి తదితరులు శాలువాలు, పూలమాలలతో పవన్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా పవన్ రెడ్డి మాట్లాడుతూ తనను అభిమానించి పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యకర్తలు, అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నా నాకు నా బర్త్డే సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా అభిమానులకి, నా యొక్క నా నా బాగు కోరుకునే నా మా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా సోదరుడు, మా మిత్రుడు నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు. పవన్ కుమార్ రెడ్డి అందరికి అందుబాటులో ఉంటూ, ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ, ప్రతి ప్రతి ఇబ్బంది, ప్రతి కార్యకర్త ఇబ్బందిని తీర్చే ఒక మంచి హృదయం ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఎప్పుడు పుట్టినరోజు ఇలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఎవర్ గ్రీన్ హీరో పవన్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ పెద్ద చెరుకూరులో ఇంత పెద్ద భారీ ఎత్తున జరపడం చాలా ఆనందంగా ఉంది. ఎప్పటికీ ప్రజలకి అందుబాటులో ఉండి ప్రతి ఏదున్నా నేనున్నాను అనే వ్యక్తి పవన్ కుమార్ రెడ్డి. ఆయన పుట్టినరోజు ఇలాగే వంద పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
तो अच्छा निकालो।